నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ భవానీ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, సచివాలయ అధికారుల సమక్షంలో జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు, సచివాలయ సిబ్బంది చేత పంచాయతీరాజ్ ప్రతిజ్ఞను చేయించారు. అనంతరం సర్పంచ్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీలను సన్మానించారు. ఎంపీడీఓ భవానీ మీడియాతో మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై నాలుగు పంచాయతీరాజ్ దినోత్సవం చాలా ముఖ్యమైన రోజు అని అన్నారు. కార్యక్రమంలో M P P Kummarigunta Prasanna, Z P T C Chigurupati Prasanna, T D P party మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర రెడ్డి, గ్రామ సర్పంచ్లు, కార్యదర్శులు, సచివాలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఏప్రిల్ ఇరవై నాలుగు ఈరోజు మనం చాలా గొప్ప రోజు. మన డిపార్ట్మెంట్లో పంచాయతీరాజ్ వ్యవస్థని నిర్మించిన రోజు కాబట్టి ఈ ఏప్రిల్ ఇరవై నాలుగున జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని మనం అందరం కూడా జరుపుకోవాల్సిందిగా ప్రభుత్వం వారి ఉత్తర్వుల మేరకు ఈరోజు మన రాపూర్ మండల పరిషత్ కార్యాలయం నందు ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో గ్రామ, జిల్లా స్థాయిలో గ్రామ పంచాయతీల ద్వారా పంచాయతీరాజ్ వ్యవస్థ ఏర్పడింది. ఈ సవరణ పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగు నుండి అమల్లోకి వచ్చింది. భారతదేశ మాజీ ప్రధాన మంత్రి మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఇరవై నాలుగున తొలిసారిగా జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి రెండు వేల పది నుండి మనం ప్రతి సంవత్సరము ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ప్రతి పంచాయతీ నందు చేసుకుంటూ మన గౌరవ సర్పంచుల్ని మరియు ఎంపీటీసీలని మరియు జడ్పీటీసీలని, వార్డు మెంబర్స్ అందరినీ కూడా పంచాయతీల ద్వారా ఘనంగా సత్కరిస్తూ పంచాయతీలో ఆ రోజు మనము జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకునే విధంగా మన పంచాయతీలో ఉన్న సమస్యలన్నీ కూడా ఆ రోజు పరిష్కరించుకునేదానికి ఈ తీర్మానాలు రాసుకొని వీటిని పరిష్కరించుకునేదానికి ప్లస్ యాక్షన్ ప్లాన్ కూడా మనం ఈ పంచాయతీల్లో ఏమేమి చేయాల్సినది యాక్షన్ ప్లాన్ కూడా అప్రూవ్ చేసుకునేదానికి ఈ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఉపయోగించుకుంటున్నాము. దీంట్లో బాగా చేసి పంచాయతీలో ఎక్కువగా మనకు ప్రోగ్రెస్ చూపించిన పంచాయతీ స్టాఫ్కి మరియు ఎంపీడీఓస్ అందరికి కూడా మన ప్రభుత్వం ద్వారా అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవ పురస్ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Hi Nellore, please subscribe to N three T V.
విద్యార్థులకు చేరువవుతూ విజయాలను విస్తరిస్తూ ఇప్పుడు మన ప్రశాంతి నగరికి వచ్చేసింది Narayana school. Smart learning, creative thinking, career oriented programs తో స్కిల్ బేస్డ్ స్టూడెంట్స్ గా మార్చడమే లక్ష్యంగా సిబిఎస్ఈ సిలబస్ తో ఈ కిడ్స్, ఈ చామ్స్, ఈ టెక్నో, మెడిస్పార్క్ వంటి ప్రోగ్రామ్స్ తో అత్యుత్తమ శిక్షణను అందిస్తోంది నారాయణ.
ఈ విద్యా సంవత్సరం నుండి మన మైపాడ్ రోడ్ ప్రశాంతి నగర్లో మన నారాయణ స్కూల్. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana C B S E school, Mypadu road, Prashanti Nagar, Nellore. Phone numbers seven double three seven five eight seven five three five, eight nine one nine seven four zero seven five eight.